శ్రీ అస్ట్రాలజీ తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే ఆదివారం. ఈ ఆదివారం చాలా అదృష్ట దినం. ఎందుకంటే దీపావళికి ఒక్కరోజు ముందర ఈ ఆదివారం రావడం, అలాగే దీపావళి అంటే మనకు కొత్త జీవితంలో ఎలా అడుగు పెడతామో అలాగే మన జీవితంలో కోరికలన్నీ కూడా నెరవేరే రోజుగా చెప్పబడుతుంది. అందువల్ల ఈరోజు మనకి అదృష్టాన్ని ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉన్న రోజుగా చెప్పుకోవాలి. రాశిలోకి మూడు గ్రహాలు, సూర్యగ్రహం, అలాగే బుధగ్రహం, అంగారక గ్రహం. అంటే ఈ నవగ్రహాల్లోనే ప్రత్యేకంగా చాలా బలం ఉన్న గ్రహాలలో ప్రత్యేకంగా ఉన్నది. ఈ మూడు గ్రహాలు లగ్నంలో ఉంటే మనకు ఎన్నో కాలం అంటే ఎప్పుడు ఏదో పోగొట్టుకొని మానసికంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. డిప్రెషన్, అలాగే మనసు గందరగోళం కలిగిన వాళ్ళు ఇబ్బందికరం జరిగిపోతే అలాగే ఉండిపోరు. ఇంకా మీరు మళ్ళీ పునర్ప్రారంభం అనేది జరగబోతుంది. అంత వేగంగా మీ జీవితాన్ని మలుచుకోగలుగుతారు. మళ్ళీ మీరు ఉన్నత స్థితికి రావడం కూడా జరుగుతుంది. చేయి జారిపోయిన ప్రతి విషయాన్ని మళ్ళీ చేయి అంటే దాన్ని స్వాగతించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం అనుకున్న పనులను చెయ్యాలి అంటే శుభగ్రహాల అనుగ్రహం చాలా ఉన్నాయి. ఏ రాశికైనా అన్ని గ్రహాలు సహకరించినప్పుడే ఉన్నత స్థితికి చేరుకుంటారు. దానికి తులారాశి ప్రత్యేకం. అలాగే ఈరోజు ఇంకొక విషయం ఏమిటంటే 9వ స్థానంలో ఉన్న గురువు వక్రత్యాగం పొంది ఎప్పుడో కర్కట రాశికి వచ్చినా ఈరోజు శుభ సూచకమైన అంటే చంద్రుడు ఇంట్లో గురువు రావడం. ఈ కర్కట రాశిలో గురువు వస్తే ఏమవుతుంది? తులారాశికి 10వ స్థానం, అక్కడ నుండి 4వ స్థానాన్ని చూస్తారు స్వామి. అక్కడి నుంచి మళ్ళీ 6వ స్థానాన్ని చూస్తారు. అక్కడ కర్కట రాశి నుంచి తులారాశిని 2వ స్థానాన్ని చూశారు. ఇక్కడ శత్రువులు అనే బాధలు, విమర్శనలు, మానసిక ఒత్తిడి, నిందలు, అపనిందలు ఇదన్నీ తొలగిపోతాయి. ఇంకా ఎవరు ఏం చెప్పినా నిందలు వేసిన వాడే పాతాళంలో పడిపోతాడు. ఇంకా వాడు తెల్లటి గోడలో నల్లటి ఇంకు పూస్తే ఎలా ఇబ్బందులు కలిగించినాడో వాడిని వాడి జీవితం మొత్తం మనం గురువు ద్వారా మనకు వాడి జీవితానికే క్వశ్చన్ మార్క్ పడుతుంది. అలా ఉండబోతుంది ఇంకా రాబోయే రోజుల్లో. ఇంకా శత్రుత్వం అనేది పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఆనందకరమైన విషయాలలో, సంతోషకరమైన విషయాల్లో మంచి జరుగుతుంది. కుటుంబ తగాదాలు, ఆస్తి తగాదాలు కొలిక్కు రావడం జరగబోతుంది. ఉద్యోగరీతిగా సమస్యలు ఎదుర్కొన్న వారికి ప్రత్యేకంగా మార్పులు కనబడబోతుంది. అందుకే చెప్తున్నాం, గోచారం అంటే అదృష్టం. ఒక్కరోజు ఉగాది రోజు మాత్రమే గోచార రీతి ఫలితాలను చూసి ఆనందించడం కాదు, ప్రతిరోజు ప్రతి గ్రహాల్లో కూడా మార్పు ఉంటుంది. ఈరోజు మనకు గురుగ్రహం యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా వచ్చినది. మీకే కాదు, అన్ని రాసుల వాళ్ళకి కూడా ఈ గురువు మారితే తన తలరాతలు మారుతాయి అనేది గుర్తించుకోవాలి. ప్రత్యేకంగా తులారాశి వారికి శుభ కార్యక్రమాలు, విందు వినోద కార్యక్రమాలు, వివాహ గడియలు ప్రారంభమవ్వడం, సొంత ఇంటి కల నెరవేరడం, ఇంట్లోనే ఇంతకు ముందు ఏదో పోగొట్టుకుంటే మనం నిత్యం వాడుతున్న ఒక దీపానికి 80 వర్డ్స్ 90 వర్డ్స్ అనేది ఉంటుంది. దాంట్లో మనకి ఎంత వెలుతురు ఉంటే అంత సంతోషం ఉంటుంది. ఈ రోజు నుంచి మీకు 25 వాట్స్ అనే బల్బ్ ద్వారా కాంతివంతమైన జీవితం కలగబోతుంది. ఎందుకంటే ఇక్కడ ధనలోపం ఉన్న వారికి మార్పు కలగాలి, ఇంట్లో సమస్యలు ఉన్న వారికి మార్పు కలగాలి, ఆరోగ్య రీతిగా ఇబ్బందులు ఉన్న వ్యక్తికి మార్పు కలగాలి. ఈ ముగ్గురికి మార్పులు కలిగితే ఇంకా కుటుంబం బలంగా ఉంటే ఎందుకండి బాధ? మనకు భవిష్యత్తు అనేది బలంగా ఉండబోతుంది కదా. దేవుడు అనే వ్యక్తిలో 9 గ్రహాలలో గుర్తించుకోవాలి. గురుగ్రహం ఏ రాశికి బలంగా ఉంటుందో ఆ రాశి యొక్క బలాన్ని బట్టి వాళ్ళ జీవితం బలంగా ఉంటుందనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి మీరు కూడా. అందువల్ల ఈ గురుగ్రహం ఎప్పుడైనా కానీ 6వ స్థానం, 8వ స్థానం, 12వ స్థానంకి వెళితే చాలా ఇబ్బందులు జరుగుతాయి. ఇక్కడ శుభగ్రహాల్లో ఈ రోజుటికి చంద్రుడు శుక్రుడితో కలవడం, అలాగే హస్తా నక్షత్రంగా ఉండడం వల్ల మనసు ప్రేమ ఉత్సాహపరంగా ఉంటుంది. ఈరోజు ఖర్చులు చేసుకోవడం, గెట్ టుగెదర్ ప్రోగ్రాములు, చిన్ననాటి స్నేహితులతో పరిచయాలు, కొత్తగా ప్రేమలో పడడం, కొత్తగా మనుషుల యొక్క కలయికలు కలవడం, అన్నీ ఇంకా చకా చకా జరగడం అనేది జరగబోతుంది. ఎందుకంటే ఈరోజు ఆనందకరమైన రోజుగా మీరు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రత్యేకంగా ఇంకా ఈ దీపావళి తర్వాత మన జీవితంలో సంతోషకరమైన జీవితము ప్రారంభమవుతుంది. అందువల్ల గోచార ఫలితం అంటే అదృష్టం అనేది ఉండాలి. ఆ అదృష్టం అనేది తులారాశికి పరిపూర్ణంగా ఉంటుంది. ఇంకా దిగులు చెందకండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉండి మీరే మార్చుకోగలుగుతారు. అంటే ఎలా మార్చుకోవాలి అంటే, నేనైతే ప్రయత్నాలు చేస్తున్నాను, నాకు అనుకూలం అనేది రాలేదు కదా, వస్తుంది. ఎదుటి వాళ్ళ సహాయం ద్వారా కొన్ని పనులు అవ్వడం జరుగుతుంది. నీవు మీ నిరాశ కలగకుండా ప్రయత్నాలు చెయ్యి, అదృష్టం మిమ్మల్ని తట్టుతుంది. అలాగే ఈరోజు గోచార ఫలం, మీరు ఇష్టమైన వస్తువులు కొనడం మీకు ఆనందాన్ని ఉంటుంది. మీరు మీ శ్రేయస్సు దృష్టి పెట్టాలి. పనిలో ప్రశంసలు అందుతారు. పొరుగువారు సహకారం ఉంటుంది. కుటుంబ స్వభావాన్ని అర్థం చేసుకుని వ్యవహరించండి. మొండితనాన్ని తగ్గించండి. ప్రజా వ్యవహారాల్లో పాల్గొనడం మంచిది. లాభదాయకమైన ఈ రోజు అదృష్ట దినంగా మీరు చెప్పుకోవచ్చు. అందుకే కదా చెప్పుకోవాలి, ఎప్పుడైనా అదృష్ట దినం అనేది ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి. అలాగే అనుకున్న పని పూర్తవ్వడానికి విషయాలు కలిసి వస్తాయి. ఉన్నత విద్య గురించి ఆలోచనలు పెరుగుతాయి. దాగి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. విలాస ఖర్చులు తగ్గించాలి. ఉద్యోగాల్లో నుండి మీకు సహకారం లభిస్తుంది. కార్యాలయ బాధ్యతలు పెరుగుతాయి. కళాత్మక పనుల్లో ఆసక్తిగా ఉంటుంది. ఈరోజు వైఫల్యం తొలగిపోయే రోజుగా మీరు గుర్తించాలి. అలాగే ఈరోజు ప్రభుత్వ వ్యవహారాల్లో అడ్డంకులు తొలగిపోతాయి. సన్నిహితుల సమావేశాలు జరుగుతాయి. అప్పులు తీర్చడానికి సహాయం లభిస్తుంది. వ్యాపారంలో కొన్ని రాయితీలు మీరు లాభాలను మెరుగుపరుచుకుంటారు. మీరు రాణిస్తున్న విషయాలలో కలిసి రావడానికి అవకాశాలు ఉంటుంది. వ్యక్తిగత అవసరాలు తీరుస్తారు. మానసిక గందరగోళం తొలగిపోతాయి. విజయంతో నిండిన రోజు. అందుకే చెప్పాను, తులారాశి వారికి ఈరోజు ఒక విజయంతో బలం కలగబోతుందనేది ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కుటుంబ సభ్యులతో ఈరోజు ఆనందకరమైన సంతోషకరమైన ఉండడం, అలాగే కొత్త దుస్తువులు కొనుక్కోవడం, మీ ఇంటిళ్ళ పాది కొత్త ఆభరణాలు కొనుక్కోవడానికి కానీ ఇంకా ప్రారంభించాలి. రాబోయే రోజుల్లో మంచి ఉన్నత స్థితికి చేరుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా జీవితంలో నేను ఇక్కడికే ఉన్నాను అంటే నేను ఒక్కచోటే నిలిచిపోయాను అనే భావన వద్దు. రేపటికి ప్రారంభించాలి, ఉన్నత స్థితికి చేరుకోవాలి. ఈరోజు మీరు మా ఛానల్ని సహకరిస్తూ ఎన్నో రోజులుగా మీకు సహకారం అందిస్తున్న Astrok sudhakar యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.